In the name of Allah who is most beneficent and merciful. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అల్లా పేరుతో నేను government high school master, retired master Karimulla Baig. గత 6 సంవత్సరాలుగా హబీబుల్లా చారిటబుల్ ట్రస్ట్ లేదా హబీబుల్లా ఫౌండేషన్ పొదిలి పేరిట ఒక స్వచ్ఛంద సంస్థను నా సొంత నిధులతో నేను నిర్వహిస్తూ, సమాజ సేవ కోసము నా వంతు కృషి చేస్తూ, సమాజంలోని పేదలకు, నిరుపేదలకు, అలాగే పేద విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వడము, పండుగల సమయంలో, సీజన్స్, అనేక సీజన్స్ సమయంలో నిత్యావసర వస్తువులు, అలాగే దుప్పట్లు, చీరలు, గొడుగులు మా శక్తి కొలది మేము సేవ చేస్తున్నాము. అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రభుత్వ హై స్కూల్ పొదిలియందు రోజుకు దాదాపు 1000 మంది వాకర్స్. ఇక్కడ ఒక ట్రాక్ ఉంది. ఆ ట్రాక్ను ఉదయం సాయంత్రము పట్టణంలోని మహిళలు, వృద్ధులు, పెద్దలు అందరూ కూడా వ్యాయామం చేస్తూ, వాకింగ్ చేస్తూ ఉంటారు. ఈ మధ్య ఎక్కువగా వర్షాభావం వల్ల ఎక్కువగా గడ్డి మొలిచి ఉన్నది. అలాగే చిన్న చిన్న పొదలు పెద్దవి ఉన్నాయి. పురుగులు, పాములు, తేళ్లు వారి ఇష్టం వచ్చినట్టుగా సంచరిస్తూ ఇక్కడ కొంతమందికి కాటు వేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి హై స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు, వారి సిబ్బంది, కళాశాల ప్రిన్సిపల్ గారు, వారి సిబ్బంది, మీడియా మిత్రులందరూ కూడా మా హబీబుల్లా ఫౌండేషన్కి వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మీరు చేపట్టి డోజర్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి గడ్డి, అనవసరమైన చెట్లన్నీ కూడా తీసివేసి పరిశుభ్రం చేయమని వారు వినతి చేశారు. వారి వినతి మేరకు నేను కూడా వాకర్స్లో ఒకడిని. కాబట్టి ఇక్కడ అందరూ కూడా హ్యాపీగా, ఆరోగ్యంగా ఇక్కడ నడవాలని, వారి యొక్క ఆరోగ్యాన్ని దినదినాభివృద్ధి చేసుకోవాలని, దానికి మా వంతు కృషిగా ఈరోజు మామూలుగా అయితే నిన్న భారత మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి అబుల్ కలాం గారి ఆజాదు జయంతి సందర్భంగా నిర్వహించాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ అందరికీ సేవా దృక్పథంతో చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి మీడియా మిత్రులందరూ, కళాశాల హై స్కూల్ స్టాఫ్ అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు చేసుకుంటాను. Thank you.